Welcome to iDream media. So నోటి దుర్వాసన చాలా మందిని ఇబ్బంది పెడుతున్న సమస్య. అసలు ఈ నోటి దుర్వాసన ఎందుకు, దీనికి ప్రధాన కారణాలు ఏంటి, మరి దీన్ని న్యాచురల్ వేస్లో ఎలా తగ్గించుకోవచ్చు, రాకుండా జాగ్రత్తలు కూడా తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ vegetable therapist and Sun Spiritual Society founder Vikramaditya Guruji గారు. గురుగారు నమస్కారం అండి.
సూర్యోస్మి తల్లి.
గురూజీ, న్యాచురల్ వేస్లో ఏదైనా ఒక ప్రాబ్లం తగ్గించుకోవాలంటే అందరూ మొగ్గు చూపుతూ ఉంటారు. సో చిన్న చిన్న చిట్కాలు కావచ్చు, మన అమ్మమ్మలు బామ్మలు చెప్పిన ఇవి కావచ్చు. అయితే ఈ నోటి దుర్వాసన దీనికి ప్రధానమైన కారణం ఏంటి? న్యాచురల్ వేస్ ఏమైనా ఉన్నాయా దీన్ని తగ్గించుకోవడానికి?
అంటే మన జీవన విధానం మారిపోవడమే దీనికి ప్రధానమైనటువంటి కారణం, నోటి దుర్వాసన. ఇప్పుడు చూడండి, చాలామంది దగ్గరికి వెళ్ళి మనం నిలబడితే వాళ్ళ శరీరం నుంచి ఒక స్మెల్ వస్తుంది. అంటే స్మెల్ అంటే అది బ్యాడ్ స్మెల్లా అంటే అతనికి తెలియదా మరి? ఇప్పుడు పక్కకి వెళ్ళి నిలబడితే మనకు వాసన వస్తుంది, స్మెల్ తెలుస్తుంది. అంటే మనం కొత్త వాతావరణం నుంచి ప్లెజెంట్గా మనం వెళ్ళి అక్కడ నిలబడినప్పుడు ఆయన నుంచి వచ్చేటువంటి ఆ ఏదైతే వేవ్స్ మనల్కి తెలిసినాయి, మరి ఆయనకి ఎందుకు తెలియట్లేదు? అంటే ఆయన 24 గంటలు దాంట్లోనే ఉంటున్నాడు. స్నానం చేసినప్పుడు కాసేపు కొంచెం ఫ్రెష్గా అనిపిస్తుంది, తర్వాత మళ్ళీ మామూలుగా అది నెమ్మదిగా స్టార్ట్ అయ్యి పెరగడం వల్ల ఆయనకు తెలియట్లేదు. అదే అంటే శరీరంలో అంతర్గతంగా ఉన్నటువంటి వ్యర్థ పదార్థం వాసన రూపంలో, అంటే మన శరీరం పాంచభౌతికంగా ఉంటుంది కాబట్టి అందులో గాలి, నీరు, ఆకాశం, అగ్ని, భూమి ఇలా 5గా విభజించబడింది. అందులో ప్రధానంగా వాటర్ చెమట రూపంలో బయటకు వచ్చి దాంట్లో ఉన్నటువంటి మలినాలు చెమట స్మెల్గా మనకి బయటకు వస్తూ ఉంటాయి. మరి ఇప్పుడు ఇక్కడ నోటి దుర్గంధం అంటే నోట్లో ఏంటి ఇబ్బంది? నాలిక పాచి పట్టడం, లేకపోతే పళ్ళ సందుల్లో ఇరుక్కున్నటువంటి పదార్థాలు, ఇలా వీటిలన్నిటికీ కారణం అవుతుంది అని మనం అనుకుంటాం.
క్యావిటీస్.
మరి పళ్ళు పాడైపోవడానికి కారణం ఏంటి? మనం తిన్న పదార్థాలు. ఇప్పుడు చిన్నపిల్లలు చాక్లెట్లు ఎక్కువ తింటూ ఉంటే పళ్ళు పుచ్చిపోతాయి అంటారు. అంటే ఇప్పుడు చాక్లెట్లో ఉండేది తీపి పదార్థం, పంచదార ఎవరు తిన్నా పళ్ళు పుచ్చిపోతాయి. చిన్నపిల్లలకి ఎందుకు పుచ్చిపోతాయి అంటే వాళ్ళు చాలా సెన్సిటివ్గా ఉంటారు. అవి గ్రో అవుతున్న సమయంలో మీరు తీసుకున్నటువంటి చాక్లెట్ స్వీట్ పదార్థం అతి తీపి లోపలికి వెళ్ళి పొట్టని పాడు చేస్తుంది. ఆ పొట్ట పాడవడం ద్వారా అంటే మన శరీరంలో ప్రతి ఆర్గానికి మన నోటి నుంచే కనెక్షన్ ఉంటుంది. మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళిన వెంటనే నాలిక చూపించమంటారు. అప్పుడు మీ ఎసిడిక్ లెవెల్స్ ఎలా ఉన్నాయని అంచనా వేస్తారు.
ఓకే.
నాలిక మీద ఆ పాచి ఎంతలా కట్టింది, అది ఏ రంగులో ఉంది, దీనిని అధ్యయనం చేసిన తర్వాత మీకు దాని గురించి లోపలికి తర్వాత నాడి పట్టుకోవడం, టెస్ట్ స్టెప్ చేయటం, తర్వాత నెంబర్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్స్ చేస్తుంటారు. మొట్టమొదటిగా చూసేది మీ నోరు ఎలా ఉంది అంటే నోటిని బట్టే లోపల ఉన్నటువంటి పొట్టని గమనించడం జరుగుతుంది. ఇప్పుడు మీకు అక్కడే నోటి దుర్వాసన వస్తుంది. అంత చెట్ట అంటే మీ నోట్లో దాన్ని ఉంచేసుకున్నారా, పళ్ళ మధ్యలో అంత ఎక్కువ పదార్థం, వ్యర్థ పదార్థం ఉండిపోయింది.
మీరు dental దగ్గరికి వెళ్ళినప్పుడు క్లీనింగ్ చేసినప్పుడు స్మెల్ వస్తుంది మీకు. 2-3 రోజుల తర్వాత మాంసాహారం తిన్న తర్వాత 2-3 రోజుల తర్వాత ఆ పళ్ళ సందుల్లో దేన్నన్నా పెట్టి పొడిస్తే చిన్న చిన్న పీసెస్ వస్తాయి, స్మెల్ వస్తాయి. కానీ నాన్ వెజ్ తిననప్పుడు పళ్ళ సందుల్లో ఏమీ లేనప్పుడు కూడా దుర్గంధం కంటిన్యూగా వస్తూ ఉంటుంది. పాపం వాళ్ళకి తెలియదు. అది లోపల ఉన్నటువంటి ఆర్గాన్స్లో మనకి లార్జ్ ఇంటెస్టెన్స్ పొట్టలో పాడైంది, డైజెషన్ సిస్టమ్ డ్యామేజ్ అయింది, ఆ రిఫ్లెక్షన్స్ గాలి రూపంలో మనం తీసుకునే శ్వాస రూపంలో బయటకు వచ్చి మనం అవతల వ్యక్తుల దగ్గరికి వెళ్ళినప్పుడు దుర్గంధం వస్తుంది, మన
అంటే పొట్ట బాగాలేకపోతే నోరు
దుర్వాసన వస్తుంది. మనం ఫస్ట్ చేసుకోవాల్సింది ఏంటంటే సువాసనాభరితమైనటువంటి పేస్ట్లు వాడటం కాదు, అసలు దీనికి ఒక వ్యవస్థ. అంటే ఇది ఎందుకు చెడిపోయింది పొట్ట? మనకి పూర్వం దంతధావనం అనే ఒక ప్రక్రియ, అది ఒక ప్రక్రియ. దానికి దంతధావన కూర్చ, ఇప్పుడు మనం పిలుచుకునే మోడర్న్ బ్రష్, దంతధావన కూర్చ 12 అంగుళాలు ఉండాలి పుల్ల. 12 అంగుళాల్లో ఒక్కొక్క అంగుళాన్ని అంటే మనం పళ్ళ మధ్య పెట్టి నములుతున్నప్పుడు ఆ అంగుళం 12 అంగుళాల్లోనూ సగం 6 అంగుళాలు నమలాలి. మిగతా 6 అంగుళ ఆ నములుతున్నప్పుడు మనం ఈ పైన చిగుళ్ళకి తగలకుండా కేవలం దంతాలని మాత్రమే శుభ్రం చేయాలి, ముందు వెనక. ఇదంతా ఒక సైంటిస్ట్ ఒక ల్యాబ్లో ఒక ప్రాసెస్ ఎలా చేస్తాడో మనం కూడా అలాగే చేయాలి. ఎందుకు? నోరు మంచిదైతే ఊరు మంచిది అవుతుంది అంటారు. ఇప్పుడు ఇక్కడ మనకు ఊరు చెడిపోయింది, అందుకని నోట్లోంచి దుర్గంధం వస్తుంది. ఇక్కడ మొట్టమొదటిది దానికి పెద్ద శ్లోకం కూడా ఉంది. అంటే మనం పళ్ళు కనగడం అంటే ఏదో ఉప్పు ఉందా చింతపండు ఉందా ప్లేస్లో అవి ఉన్నాయి ఇవి ఉన్నాయి అడగటం కాదు, అదొక పద్ధతి. అది ఎంత అంటే దంతధావనం కూర్చతో చేస్తే ఆయుర్వృద్ధి. ఇప్పుడు మనకి 120 సంవత్సరాల ఆయుర్దాయం ఎంతకొచ్చింది?
60.
గ్యారంటీ ఉందా? ఆయుర్వేద శాస్త్రంలో అనుదిన ధర్మాలులో మొట్టమొదటి ధర్మం ఏంటంటే దంతధావనం కూర్చుని చెయ్యాలి.
అంటే దానికి ఒక పద్ధతి ఉంది.
సూర్యోదయానికి పూర్వం అయితే తూర్పుకు తిరిగి చేయాలి. ఒకవేళ కొంచెం ఆలస్యమైంది, సూర్యోదయం జరిగిపోతుంది, ఉత్తరానికి తిరిగి చేయాలి, తూర్పుకు తిరిగి చేయకూడదు. అంటే చాలామంది ఏం చెప్తారు అంటే పళ్ళు తోమేటప్పుడు సూర్యుడికి పళ్ళు లేవు కాబట్టి, ఆయనకి పళ్ళు లేవు కాబట్టి మనం తూర్పుకి తిరిగి పళ్ళు తోముతూ ఉంటే ఆయన ఎక్కిరించినట్టు అంటారు. కానీ గ్రావిటీని అనలైజ్ చేసుకుంటే శక్తి క్షీణత ఉంటుంది కాబట్టి ఉత్తరానికి తిరిగి చెయ్యాలి.
ఆ సందర్భాన్ని బట్టి అంటే ఇంత శాస్త్రం మన ఆయుర్వేదం కానీ మన అంటే మన ధర్మశాస్త్రాలన్నీ కూడా మనిషి యొక్క అభ్యున్నతి, మనం తీసుకునే మన మనుగడ ఎలా ఉండాలి దాని మీద ఆధారపడుతూ ఇవన్నీ చెప్పడం జరిగింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అన్నీ ఎవరు పాటిస్తున్నామమ్మా?
లేదు.
ఇప్పుడు మనం అంటే కదులుతూ పళ్ళు తోమితే ప్రమాదం, నడవకూడదు.
హ్మ్.
ఎక్కడైతే కూర్చున్నామో అక్కడ ఒక చెంబో బకెట్టో పెట్టుకుని శుభ్రంగా తోమేసి పుక్కిలించేసి నాలుగు గీసేసుకుని లేచి వచ్చేస్తాం.
హ్మ్.
అప్పటి వరకు కదలకూడదు. కానీ ఇప్పుడు నోట్లో బ్రష్ పెట్టుకుని బండి మీద షాప్కి వెళ్తాడు.
<chuckles>
ఇది పక్కన పెడితే మనం ట్రైన్లలో జర్నీ చేస్తాం.
అవును.
తెల్లవారిపోయింది, ఇక స్టేషన్ రాబోతుంది, ఇమీడియట్గా పళ్ళు తోమేసుకోవాలి, అందరం అక్కడే ఉంటాం.
హ్మ్.
అసలు నడవడమే తప్పు అయినప్పుడు అంత స్పీడ్తో వెళ్తున్నటువంటి ట్రైన్లో పళ్ళు తోమడం ఏంటి?
హ్మ్. హ్మ్.
మీరు తోమకపోయినా ఎలాంటి ప్రమాదము లేదు. కావిటీస్ ఇబ్బంది పెట్టేస్తాయి, అది నీ నోట్లో ఉంది. నువ్వు తిన్నది విష పదార్థం అయితే నీ నోట్లో విషం ఉంటుంది, అంతేగా.
హ్మ్. అవును.
నువ్వు నిన్న నైటు రాత్రి పడుకునేటప్పుడు ఆహారాన్ని భుజించేసి ఒక గంట తర్వాత నోటిని శుభ్రంగా పుక్కిలించి తిన్న తర్వాత ఒక గంటకి, తిన్న వెంటనే కాదు, తిన్న తర్వాత ఒక గంటకి నోటిని శుభ్రంగా మంచినీళ్ళతో పుక్కిలించేసి, ఒరిజినల్గా ఏమని చెప్తారంటే త్రిఫలా చూర్ణంతో నోటిని పుక్కిలించాలి.
హ్మ్. హ్మ్.
అంటే ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నా, బ్యాక్టీరియాలు ఉన్నా, మనకి ఇబ్బందికరమైనటువంటి, అంటే మనం మసాలాలు ఇవన్నీ తినేస్తాం.
హ్మ్.
త్రిఫలా చూర్ణంతో శుద్ధి చేయడం వల్ల అక్కడ డ్యామేజ్ అయిపోయినటువంటి సెల్స్ అన్నీ కూడా రియాక్టివేట్ అవుతాయి.
హ్మ్. ఓకే.
అంత సైన్స్ని మనకు అక్కడ జోడించడం జరిగింది.
అయితే ఇప్పుడు పొట్ట బాలేపోతే నోటి దుర్వాసన వస్తుంది. మరి పొట్ట బాగా చేసుకోవాలంటే?
ఇదే త్రిఫలా చూర్ణాన్ని నైట్ గోరువెచ్చటి నీళ్ళలో కలుపుకొని మనం కొంత తీసేసుకుని తర్వాత అదే నీళ్ళతో నోటిని పుక్కిలించి నోటిని శుభ్రంగా ఉంచుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే మీ మీ మనం తీసుకునే ప్రతి పదార్థంలోనూ ఉన్నటువంటి విటమిన్స్, మినరల్స్, న్యూట్రిషన్ వాల్యూస్ అన్నీ కూడా ఇక్కడే గుర్తించబడతాయి.
హ్మ్. హ్మ్.
ఇది దాటి లోపలికి వెళ్ళిన తర్వాత ఏదైనా ఒకటే.
అవును.
వాటిని అబ్జర్వ్ చేయాలి అంటే మనకు అందుకనే ఒక ముద్దని 32 సార్లు నమలాలి.
హ్మ్.
మీరు రీసెంట్గా ఆయన హీరో, సినిమా హీరో ఒక ఆయన మాధవన్, నేను ఆహారాన్ని భోజనాన్ని మంచినీళ్ళలా స్వీకరించాను, మంచినీళ్ళని అన్నంలా తిన్నాను అన్నాడు.
హ్మ్. అవును. అవును.
అంటే దాని అర్థం ఏంటి? శ్రద్ధ పెట్టి ఒక ముద్దని ఇంచుమించు 32 సార్లు నమిలితే ఏమవుతుంది?
హ్మ్.
అది నీళ్ళలా తయారవుతుంది. అందుకని అన్నాన్ని జ్యూస్లా తీసుకున్నారు, మంచినీళ్ళని ఆహారంలో తిన్నానంటే నోట్లో నీళ్ళు ఉంచుకొని బాగా చప్పరిస్తూ నములుతూ నీళ్ళని తాగాడు.
హ్మ్.
ఆయన జీవితంలో ఎలాంటి ఎక్సర్సైజెస్ చేయకుండా తనకు కావలసినటువంటి ఆకృతిని సంపాదించుకోగలిగారు. ఇది చాలా శాస్త్రీయమైనది, మనం దాన్ని అవలంబించాలి. అందుకనంటే ఇక్కడే జరుగుతుంది ప్రాసెస్. మీరు ఏం చేసినా నోట్లోనే ఉంది. ఆ న్యూట్రిషన్ వాల్యూస్ని కోల్పోకుండా ఉండగలిగినప్పుడు పొట్ట బాగుంటుంది. ఇవన్నీ కోల్పోయి కెమికల్స్తో పేస్టులతో కడిగేసుకుని పొట్టను పాడు చేసుకుని మీరు ఎన్ని రకాల న్యూట్రిషన్ వాల్యూస్ ఉన్న ఫుడ్ వేస్తే అది బాడీ తీసుకుంటుంది.
అవును.
అందుకనే మనకి పూర్వం పందుబుల్ల పోనీ ఆ శాస్త్రం కూడా చెప్పింది, నెలలో 30 రోజులు కూడా పందుబుల్లతో తోమకూడదు. 30 రోజులు పందుబుల్లతో తోమకూడదు. పర్వదినాలలో ఈ చెట్ల యొక్క రాలిన ఆకుల్ని చూర్ణం చేసుకుని
పందుపుల్ల అంటే ఏంటి గురుగారు? వేప
పళ్ళును శుభ్రం చేసుకోవడానికి తయారు చేసుకోబడినటువంటి కూర్చ, బ్రష్ లాంటిది, బ్రషే. దాన్ని మనం నవిలి కుచ్చలా తయారు చేసుకుని తోముతాం, పళ్ళకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా. అంటే అది ఎందుకు పెట్టారు? ఆ నమలటం వల్ల ప్రెజర్, అక్యుప్రెజర్ జరుగుతుందిగా. పళ్ళకి పళ్ళకి మధ్యలో పుల్లను పెట్టి నమలడం వల్ల పైదానికి ప్రెజర్ అయింది, కింద దానికి, అంటే లార్జ్ ఇంటెస్టెన్స్ స్మాల్ ఇంటెస్టెన్స్ కూడా ఒక ఎనర్జైజ్ అయినాయి. ఒక అంటే ఒక పద్ధతి మూమెంట్ స్టార్ట్ అయింది, బౌల్ మూమెంట్. చాలామందికి కాన్స్టిపేషన్ ప్రాబ్లం, ఆ మూమెంట్ లేదు. అంటే మనం జామకాయలు నవలలేం, ఎందుకంటే పళ్ళు డెలికేట్గా ఉంటాయి. పళ్ళు డెలికేట్గా ఉన్నాయని hospital కి వెళ్తే మనం పంటి మీదే దృష్టి పెట్టి పేస్టులు రాస్తాం తప్ప లోపల వ్యవస్థ ఏమైందని ఆలోచించం. నోటి దుర్వాసనకి ఇంత కారణం ఉంది. అందుకని మనం ఇంకొంచెం వెనక్కి వెళ్ళాల్సి ఉంది ఈ విషయంలో. సువాసనాభరితమైనటువంటి అంటే లవంగాల ఫ్లేవర్ తోటి ఉన్నటువంటి పేస్ట్లు, లేకపోతే జాస్మిన్ ఫ్లేవరు, మింట్ ఫ్లేవరు కాదు, వేపాకులతో తయారు చేసినటువంటి పౌడరు, వేప పుల్లు, లేదంటే మనకు పళ్ళు తోముకోవడానికి ఒక్కొక్క చెట్టుకి ఒక్కొక్క క్వాలిటీ ఉంది. అలా అని చెప్పేసి ఇప్పుడు వెళ్ళి చెట్ల మీద పడిపోయి చెట్లను పాడు చేయటం కాదు. ఒక చెట్టుకి సంబంధించిన దాన్ని మనం స్వీకరిస్తున్నాం అంటే మనం దానికి సంబంధించి ఒక 3-4 చెట్లను నాటి పెంచినప్పుడే ఆ అర్హత మనకుంది. లేదు ఇప్పుడు అవకాశం లేదు, రాలిన ఆకుల్ని తీసుకుని చూర్ణంగా చేసుకుని ఈ బ్రష్ని వాడుకుని ఆ పౌడర్తో పళ్ళను శుభ్రం చేసుకోవడం ద్వారా పళ్ళు శుభ్రం పడటం కాదు, లోపల ఉన్నటువంటి వ్యవస్థ మెరుగవుతుంది. దాని ద్వారా దుర్వాసన తగ్గుతుంది. 3 నుంచి 4 నిమిషాలు అంటే సుమారు ఒక 10-15 సార్లు నోటిని పుక్కిలించాలి. ఎందుకంటే దాని చుట్టూ మన లోపల ఉన్నటువంటి ఆ బర్డ్స్ నుంచి చాలా శుభ్రం అవ్వాలి. మీరు ఎప్పుడైతే లాలాజలంతో అంటే మంచి గుడ్ లాలాజలం రిలీజ్ అవ్వాలి. అందుకని 10-15 సార్లు నోటిని పుక్కిలించాలి. మనం చూడండి, పూర్వం ఈ ఆయిల్ పుల్లింగ్ ఉండేది. ఆ ఆయిల్ పుల్లింగ్ చేయడం ద్వారా ఈ కండరాల వ్యవస్థ అంతా మెరుగుపడి ఆ పదార్థంలో ఆ శోషరస వ్యవస్థ ఎక్సోక్రైన్ గ్లాండ్స్ యాక్టివ్ అయ్యి ఇది గుడ్ ఇదే బ్యాడ్ అనేదాన్ని తెలుసుకుని అక్కడే డివైడ్ చేసేస్తుంది నోట్లోనే. అది మనకి ఆరోగ్యాన్ని చేకూరుస్తుంది.
ఎస్ ఎస్, ఖచ్చితంగా గురుగారు చాలా చక్కగా చెప్పారండి.
అప్పుడు పొట్ట బాగుపడుతుంది.
నోటి దుర్వాసనకి రూట్ కాజ్ వేరే ఉంది, ఇది జస్ట్ మనకి బయట కనిపిస్తున్న విషయం అంతే. సో దాన్ని న్యాచురల్ వేస్లో దీన్ని తగ్గించుకోవాలంటే త్రిఫలా చూర్ణం బాగా పనిచేస్తుంది. ఇంటేక్ తీసుకోవాలి. సో దాన్ని పుక్కిలించి కూడా చేయాలి. అలా చేయడం వల్ల ఈజీగా మనం తగ్గించుకోవచ్చు.
మనం పళ్ళ పొడిని కూడా తయారు చేసి చూపించాం. అది వాడిన వాళ్ళు చాలా బాగుంది, మా పళ్ళు కూడా చాలా గట్టి పండి అని చెప్పేసి అన్నారు. గట్టి పడ్డం అంటే లోపల ఇంటెస్టైన్స్ బాగుపడినాయి కాబట్టి మీ పళ్ళు గట్టిగా ఉన్నాయి, ఎలాంటి గట్టి పదార్థమైనా కొరవడానికి అవకాశం ఉంది.
ఎస్,
దంతరక్ష చూర్ణాన్ని తయారు చేసాం.
అవును.
కొన్ని రకాల ఆకులతో దంతరక్ష చూర్ణం తయారు చేసి మనం ఇవ్వడం కూడా జరిగింది.
అవును.
అగస్త్య దంతరక్ష చూర్ణం అని మార్కెట్లో రిలీజ్ చేసాం.
ఎస్, ఖచ్చితంగా గురుగారు చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి. అందరూ కూడా ఫాలో అవ్వాలని కోరుకుందాం. ఈ దంత ధావనానికి ఒక ప్రత్యేకమైన పద్ధతి ఉంది, చాలా చక్కగా వివరించారు. ఫాలో అవుతే మనకంత ఆరోగ్యమే. మంచి ఇన్ఫర్మేషన్ అండి, ధన్యవాదాలు.
Thank you తల్లి సురేష్.